నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం తపాతోపు జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బైకును లారీ ఢీకొట్టడంతో కోవూరు కోనమ్మ తోటకు చెందిన ఖలీల్ తీవ్రంగా గాయపడ్డాడు. ఆ సమయంలో అటుగా వెళ్తున్న టీడీపీ నాయకుడు ఆనం వెంకటరమణారెడ్డి మానవత్వం చాటుకున్నారు. ఆనం వెంకటరమణారెడ్డి దగ్గరుండి క్షతగాత్రుని చికిత్స నిమిత్తం నెల్లూరు వైద్యశాలకు తరలించారు. బైకును ఢీకొని వెళ్లిపోయిన లారీని స్థానికులు రామన్నపాలెం వద్ద పట్టుకున్నారు.
Nine eight four eight two three
Nine eight four eight two three
five one nine zero.
five one Number చెప్పు మళ్ళా.
Nine eight four eight nine zero.
Nine eight four eight Nine zero.
Lorry వాడు తగ్గించాడా? ఈడ్చుకుపోయాడా? అమ్మ.
ఉన్నాడో పేదోడో మరి తెలీదు.
ఏమీ లేదు.
ప్రాణము పేదోడైనా ప్రాణమే. ఎవరు మేమందరం వస్తే.
ఆయన ఉన్నట్టు.